పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్లో వర్గపోరు భగ్గుమంది. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మార్పుతో విభేదాలు బయటపడ్డాయి. దేవరుప్పల మండల అధ్యక్షుడిగా ఉన్న పెద్ది కృష్ణమూర్తిని తొలగించి నల్ల శ్రీరాములని అధ్యక్షుడిగా నియమించారు ఝాన్సీ రెడ్డి. దీంతో మండల పార్టీ కార్యాలయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణకు తలెత్తింది. పార్టీ కార్యాలయంలో కుర్చీలను విసురుకుంటూ గొడవకు దిగారు. కృష్ణమూర్తిని మండల అధ్యక్షునిగా తిరిగి నియమించాలని జనగామ సూర్యాపేట ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేశారు. పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్లో వర్గపోరు భగ్గుమంది. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మార్పుతో విభేదాలు బయటపడ్డాయి. దేవరుప్పల మండల అధ్యక్షుడిగా ఉన్న పెద్ది కృష్ణమూర్తిని తొలగించి నల్ల శ్రీరాముని అధ్యక్షునిగా నియమించారు ఝాన్సీ రెడ్డి. దీంతో మండల పార్టీ కార్యాలయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. పార్టీ కార్యాలయంలో కుర్చీలను విసురుకుంటూ గొడవకు దిగారు. కృష్ణమూర్తిని మండల అధ్యక్షునిగా తిరిగి నియమించాలని జనగామ సూర్యాపేట ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేశారు. ఇదే అంశానికి సంబంధించి మన డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సతీష్.
విజయ్, పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో విభేదాలు భగ్గుమన్నాయి. దానికి సంబంధించి గత కొంతకాలంగా అంతర్లీనంగా ఉన్నటువంటి వివాదాలు అధ్యక్ష పదవి మార్పుతో మండల మండల పార్టీ అధ్యక్ష పదవి మార్పుతోటి ఒక్కసారిగా గుప్పు అన్నటువంటి పరిస్థితి ఉంది. దేవరుప్పుల మండలం అధ్యక్షుడిగా ఉన్నటువంటి పెద్ది కృష్ణమూర్తిని తొలగించి నల్ల రాముల్ని అధ్యక్షుడిగా నియమించిందని నాయకురాలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆ పార్టీకి సంబంధించి పెద్ది కృష్ణమూర్తికి సంబంధించినటువంటి అనుచరులంతా కూడా రోడ్డుపైకి వచ్చి ఆయన అభిమానులంతా కూడా ఆందోళన బాట పట్టినటువంటి పరిస్థితి నెలకొంది. మండల పార్టీ కార్యాలయం వద్ద ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఒకరిపైన ఒకరు దాడికి యత్నించినటువంటి పరిస్థితి కూడా నెలకొంది. ఒకరిపైన ఒకరు కుర్చీలు విసురుకుంటూ కూడా వివాద గొడవ పడినటువంటి పరిస్థితి ఆ తీవ్రత ఉద్రిక్తత దారితీసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మండల పార్టీ అధ్యక్షుడిని ఎలా మారుస్తారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన అభిమానులంతా కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి గెలుపు కోసం శ్రమించినటువంటి తమను ఇబ్బందులకు గురి చేసేలా తమ నిర్ణయం ఝాన్సీరెడ్డి నిర్ణయం తీసుకున్నారంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కృష్ణమూర్తిని వెంటనే మండల అధ్యక్షుడిగా తిరిగి తీసుకోవాలంటూ కూడా జనగామ సూర్యాపేట ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన దిగారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఇరు వర్గాలకు సంబంధించినటువంటి నేతల మధ్య ఉన్నటువంటి వివాదం ఒక్కసారిగా బయటకు వచ్చినట్టుగా అయింది. ఇప్పటికైనా తన నిర్ణయాన్ని మానుకొని ఏకతాటిపైకి తీసుకొచ్చు తీసుకొచ్చేందుకోసం కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. Vijay.
Right, thank you Satish.